IPL 2025 mega వేలంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తీవ్రంగా నిరాశపరిచింది. సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా 2 రోజుల పాటు సాగిన మెగా వేలంలో ఆశించిన రీతిలో ఆటగాళ్లను కొనుగోలు చేయలేకపోయింది. 83 కోట్ల భారీ పర్సుతో వేలంలోకి అడుగుపెట్టిన ఆర్సీబీ దూకుడుగా యాక్టివ్గా ఆటగాళ్లను కొనుగోలు చేయలేదు. కేఎల్ రాహుల్, యుజ్వేంద్ర చహల్ను తిరిగి కొనుగోలు చేయడంతో పాటు రైట్ టు మ్యాచ్ కార్డు కింద సిరాజ్, మ్యాక్స్వెల్ను తీసుకుంటారని భావించగా ఆర్సీబీ మాత్రం వారి గురించి కనీసం బిడ్ కూడా వేయలేదు. ఆర్టీఎం కార్డు ఉపయోగించుకునేందుకు కూడా ఆసక్తి చూపలేదు. 3 ఆర్టీఎం కార్డ్స్ను సద్వినియోగము చేసుకోలేదు. కనీస ధరలకే మాజీ ఆటగాళ్లు అందుబాటులో ఉన్నా కొనుగోలు చేయలేదు. టీం మొత్తాన్ని మార్చాలనే ఉద్దేశంతో ఉన్న ఆర్సీబీ పూర్తిగా కొత్త ఆటగాళ్లను మాత్రమే తీసుకుంది. వేలానికి ముందు విరాట్ కోహ్లీ, రజత్ పటీదర్, యష్ దయాల్ను మాత్రమే అంటిపెట్టుకున్న ఆర్సీబీ వేలంలో పూర్తిగా కొత్త ఆటగాళ్లనే కొనుగోలు చేసింది. Josh Hazlewood, Phil Salt, Jitesh శర్మల కోసం భారీగా ఖర్చు చేసింది. వేలంలో మొత్తం 19 మంది ఆటగాళ్లనే కొనుగోలు చేసిన ఆర్సీబీ జోష్ హజిల్వుడ్ కోసం అత్యధికంగా 12.50 కోట్లు ఖర్చు చేసింది. ఆర్సీబీ వేలంలో కొనుగోలు చేసిన ఆటగాళ్లు: లియామ్ లివింగ్స్టోన్ 8.75 కోట్లు, ఫిల్ సాల్ట్ 11.50 కోట్లు, జితేష్ శర్మ 11 కోట్లు, జోష్ హజిల్వుడ్ 12.50 కోట్లు, రసిక్ దర్ 6 కోట్లు, సుయాష్ శర్మ 2.6 కోట్లు, కృణాల్ పాండ్యా 5.75 కోట్లు, భువనేశ్వర్ కుమార్ 10.75 కోట్లు, స్వప్నిల్ సింగ్ 50 లక్షలు, టిమ్ డేవిడ్ 3 కోట్లు, రొమారియో షెఫర్డ్ 1.5 కోట్లు, నువాన్ తుషారా 1.6 కోట్లు, మనోజ్ 30 లక్షలు, జాకబ్ బెతెల్ 2.6 కోట్లు, దేవదత్ పడిక్కల్ 2 కోట్లు, స్వస్తిక్ చికారా 30 లక్షలు, లుంగి ఎంగిడి 1 కోటి, అభినందన్ సింగ్ 30 లక్షలు, మోహిత్ రతి 30 లక్షలు. RCB retain list: Virat Kohli 21 కోట్లు, రజత్ పటీదర్ 11 కోట్లు, యష్ దయాల్ 3 కోట్లు. ఆర్సీబీ తుది జట్టు అంచనా: కెప్టెన్గా Virat Kohli, Phil Salt, Rajat Patidar, Liam Livingstone, కీపర్గా Jitesh Sharma, Tim David, Krunal Pandya, Rasikh Salam, Bhuvneshwar Kumar, Josh Hazlewood, Yash Dayal. Royal Challengers బెంగళూరులో ప్లేయింగ్ 11లో ఎవరైతే బాగుంటుందో కమెంట్ సెక్షన్లో పంచుకోండి.